Hi hello, welcome to Ruanshi recipe. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు. మా అమ్మ చేయబోతున్న చేపల పులుసుని నేను చూపించబోతున్నాను. చేపల పులుసుకి మనం ముందుగా తీసుకున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆయిల్. ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకోవడం కోసం చిన్న ఉల్లిపాయ ముక్కను వేద్దాం. ఉల్లిపాయ వేగుతుంది కాబట్టి ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరుక్కుని వేసుకుందాం. అలాగే దాంతోపాటు 6 నుంచి 7 దాకా పచ్చిమిర్చి ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి తీసుకుందాం. ఆనియన్స్ వేగాయి కదా, ఇప్పుడు ఇందులోకి 2 tablespoon of ginger garlic paste వేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ వేగింది కదా, ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకుందాం. పసుపు, జింజర్ గార్లిక్ పేస్ట్ అంతా ఆయిల్లో ఫ్రై చేసుకుని తీసుకుందాం. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కరేపాకు. 2 నుంచి 3 రెమ్మల కరేపాకుని వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసి తీసుకుందాం. చేపల పులుసుకి ఎప్పుడు వెడల్పాటి గిన్నెనే తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ముక్కని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందాం. పులుసు చేసేటప్పుడు గరిటె మాత్రం పెట్టద్దు. గరిటె పెడితే ముక్కలు చిదిమేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. చేపల పులుసులో ఉప్పు అనేది ఎక్కువే పడుతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకుందాం. కారం మీ స్పైస్ లెవెల్ బట్టి అడ్జస్ట్ చేసుకోండి. పులుసులోకి ఉప్పు కారం అనేది కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే పడుతుంది. నేను ఇక్కడ ముందుగానే 2 నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని ఒక స్ట్రెయినర్ సహాయంతో చింతపండు గుజ్జునంతా సపరేట్ చేసేసి రసం వరకే మనం పులుసులోకి వేసుకుందాం. ఇప్పుడు చేపల పులుసుని పావు గంట పాటు ఉడకనిద్దాం. అందులో 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి తీసుకుందాం. 5 నిమిషాల తర్వాత మూత తీసేసి వీడియోలో చూపించిన విధంగా గరిటె పెట్టకుండా ఈ విధంగా చేపల పులుసుని ఒకసారి కదుపుకుందాం. ఇప్పుడు మూత వేసేసి మరో 10 నిమిషాల పాటు పులుసును ఉడకనిద్దాం. చేపల పులుసు బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి half tea spoon home made garam మసాలాని వేసుకుందాం. నేను వేసే గరం మసాలాని ఒక వీడియో చేసి యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. చివర్లో గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు కరేపాకును వేసుకుని 5 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేయడమే. ఇదేనండి మా అమ్మ చేసే చేపల పులుసు. మీరు కూడా ఎలా చేస్తారో అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. See you with next video. Until then see you, take care, bye bye.